వైసీపీలోకి వంగవీటి రాధా సీటు ఫిక్స్ చేసిన జగన్. నమస్తే. వంగవీటి రాధాతో మాజీ మంత్రులు పేర్ని నాని, కొడాలి నాని సమావేశం అవ్వడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. వైసీపీలో చేరాలని వారు వంగవీటి రాధాని కోరినట్లు తెలుస్తోంది. వైసీపీ అభ్యర్థిగా మచిలీపట్నం నుంచి పోటీ చేయాలని రాధాకు వారు సూచనలు చేసినట్లు సమాచారం. వారి ప్రతిపాదనకు రాధా కూడా సానుకూలత వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. 2019 ఎన్నికల సమయంలో వైసీపీ నుంచి విజయవాడ సెంట్రల్ ఆశించిన సీటు దక్కకపోవడంతో పార్టీ వీడారు. ఆ ఎన్నికల్లో సెంట్రల్ సీటు వైసీపీ మల్లాది విష్ణుకు కేటాయించింది. దీంతో రాధా టీడీపీలో చేరారు. అప్పుడే రాధాకు టీడీపీ నుంచి ఎమ్మెల్సీ పదవి ఇస్తారని ప్రచారం సాగింది. కానీ పదవి దక్కలేదు. రాధా అప్పటి నుంచి టీడీపీలోనే కొనసాగుతున్నారు. జనసేన నుంచి మధ్యలో ఆఫర్లు వచ్చాయి. రాధా జనసేనలో చేరటం ఖాయమనే ప్రచారం సాగింది. ఇక తాజాగా టీడీపీ జనసేన ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో రాధా పేరు లేదు. విజయవాడ సెంట్రల్, తూర్పు నియోజకవర్గాల్లో అవకాశం ఇస్తే పోటీ చేయాలని రాధా భావించారు. విజయవాడ సెంట్రల్ సీటు కోసం ఒక సమయంలో బోండా ఉమా, రాధా మద్దతుదారులు మధ్య సోషల్ మీడియా వేదికగా వార్ జరిగింది. అయితే రాధాకు సీటు రాకపోవడంతో వెంటనే వైసీపీ నేతలు రంగంలోకి దిగారు. రాధాతో సన్నిహితంగా ఉండే కొడాలి నాని, పేర్ని నాని మంతనాలు జరిపారు. వైసీపీలోకి రావాలని ఆహ్వానించారు. మచిలీపట్నం ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని కోరారు. కానీ రాధా ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు ఆసక్తితో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే వైసీపీ నుంచి విజయవాడలో 3 నియోజకవర్గాలకు ఇప్పటికే అభ్యర్థులను ఖరారు చేశారు. దీంతో ఎంపీగా పోటీ చేయాలని వైసీపీ నేతలు ప్రతిపాదించారు. వైసీపీలోకి రీఎంట్రీ పైన రాధా ఆలోచన చేస్తున్నారని, త్వరలోనే నిర్ణయం ఉంటుందని తెలుస్తోంది. ఇదే సమయంలో టీడీపీ నేతలు అలర్ట్ అయ్యారు. వంగవీటి రాధా వైసీపీలో రీఎంట్రీ పైన ఆరా తీసినట్లు తెలుస్తోంది. రాధాని బుజ్జగించే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే వైసీపీకి వెళ్లడానికి రాధా మొగ్గు చూపుతున్నట్లు సమాచారం.